Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో పొటాటో ఫ్రై చేస్తున్నానండి. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం రైస్తో పాటు కలుపుకుని తినడానికి బాగుంటుంది. అలాగే సాంబార్, రసం ఇలాంటి వాటితో సైడ్ డిష్లో చేసుకుని తినడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ చపాతీతో పాటు తినడానికి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 టీ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీరా వేసుకోవాలి. 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి అరకప్పుకి సమానమండి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఎర్రగా అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన తగ్గేంత వరకు గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీనిలో అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకోవాలి. ముందుగా అర కేజీ దుంపల్ని ఉడికించి వాటిపై ఉన్న తొక్క తీసి సగం దుంపలు ముక్కలుగా కట్ చేయాలి. సగం దుంపలు మ్యాష్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మనం ఈ పోపులో వేసుకోవాలి. దీన్ని 5 నిమిషాల పాటు గరిటతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత 15 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దీనిలో 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా అంతా కలిసేలా ఒకసారి గరిటతో కలుపుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పొటాటో ఫ్రై చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ పొటాటో ఫ్రైని మనం చాలా సింపుల్గాను చాలా టేస్టీగాను చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.